నమస్తే అందరికీ. మేము ఇప్పుడు ఏడికి వచ్చినామో తెలుసా? ఒక్కసారి పైకి ఒక లుక్ వేయండి. ఏంది తాటి చెట్టు కనిపిస్తుంది అంటారా? సో ఇప్పుడైతే మేము తాటి ముంజలు కోయనీకి వచ్చినాం. సో ఇప్పుడు చూడండి, హాయ్ మన హాయ్ ఫ్రెండ్స్ నవీన్ అయితే ఇప్పుడు ఎక్కి
తాటి ముంజలు కోస్తున్నాం ఫ్రెండ్స్.
సో ఇప్పుడు ఎట్లా కోస్తారో చూడండి.
పైకి ఎక్కుతున్నా ఫ్రెండ్స్, ఇప్పుడు చెట్టు మీద ఎక్కుతున్నా ఫ్రెండ్స్.
సో ఇప్పుడు మెయిన్ ప్రాబ్లం ఏంటంటే చెట్టు ఎక్కడం అనమాట. సో నవీన్ అయితే ఇప్పటి వరకు చాలా సార్లు ఎక్కిండు అనమాట. సో వాళ్ళ పొలానికి వచ్చినాం. ఇప్పుడు ఎట్లా ఎక్కుతాడో మొత్తం చూపిస్తా. ఒకసారి ఒక్కడ వీడియో అయితే మొత్తం చూసేయండి. మీకు కూడా ఇలాంటి వీడియో నచ్చితే లైక్ చేసి, కామెంట్ చేసి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. వీడియో అయితే స్కిప్ చేయకండి, లాస్ట్ దాకా మంచి ఫన్ ఉంటుంది. మొత్తం ఎట్లా మనం కట్ చేసేసి ఎట్లా తింటామో మొత్తం అయితే క్లియర్గా చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నా. ఇంకేంటంటే పంట పొలాల మధ్యన మేమైతే ముగ్గురం ఈ హోలీ రోజు అయితే ఎంజాయ్ చేస్తున్నాం అనమాట. సో అందులో ఈ చిన్న పాట అన్నమాట. సో అయితే వీడియో అయితే చూడండి మొత్తం. మనోడు అయితే పైకి ఎక్కి మొత్తం కోస్తాడు, చూడండి లాస్ట్ వరకు. మనోడు ఎక్కుతుండు.
జై బాలయ్య!
ఓరి నాయన, మెల్ల మెల్లగా. సో కత్తి చూడండి, ఆడైతే జేబులో వేసుకొని పోతుండు కత్తి. ఓ చూసిర్రా? జాగ్రత్త రా బాబు, కోసుకొని పోతాయి. ఈ చెట్టుకు మెయిన్ ఎక్కడం మనకి ఎందుకంత టాస్క్ అంటే చూడండి, ఇక రంపం లేకనే ఉంది. ఈ ముళ్ళు అయితే ఘోరంగా కోసుకుపోతాయి అన్నమాట. సో చాలా షార్ప్ ఉంటాయి ఇవి, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. సో అవి మెయిన్. కానీ మనకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ కదా. అవి ఎక్కుడే ఇక అసలు మీకు అవి కనిపించనే కనిపిస్తలేవు. కానీ చూడండి, లోపల సైడ్ ఉన్నాయన్నమాట. సో పైకి ఎక్కించేసి కట్ చేసేయాలన్నమాట మనం. దాని తర్వాత కోసి తింటే ఉంటుంది అసలు ఆ ఫీలింగే వేరు కదా. ఒకసారి ముంజలు ఎంత న్యాచురల్గా ఉంటాయి అసలు, హైలైట్. ఆ టేస్ట్ని మనం వర్ణించలేం, చాలా బాగుంటుంది, తీయగా ఉంటుంది. మొత్తం నీరా ఎట్లుంటుంది, నీరా టేస్ట్ చేస్తే అది తెలుసు అనమాట అది ఎట్లుంటుందో. ఇంకేందంటే ఈ పొలం ఎన్నో కాదు చూడండి, మొత్తం న్యాచురల్గా. ఈ పొలం పక్కన గట్టు ఉంటుంది కదా, గట్టు మొత్తం చూడండి, మొత్తం ఇవే ఉన్నాయన్నమాట. సో ఈ ప్లేస్ అయితే చాలా ఫేమస్ అన్నమాట. ఇక్కడ చూడండి, పక్కన పొలం పోటీ మొత్తం ఇవే ఉంటాయి పంట పొలాల చుట్టూ. ఇది గాంగేనాయక్ తండా, మాడుగుల్ మండల్, రంగారెడ్డి డిస్టిక్లో ఉన్న ప్లేస్ ఇది. సో అయితే మన నవీన్ అయితే ఎక్కేసిండు. నవీన్, ఒకసారి హాయ్ చెప్పు గట్టిగా.
Hi friends. Gulab jam friends.
Gulab jam friends, ఇది ఎక్కడ వాటర్? సో మనోడైతే ఇప్పుడు పైకి ఎక్కిండు, ఇప్పుడు కట్ చేసి కింద పడేస్తాడు. సో ఒకసారి చూసేద్దాం వీడియో. దూరం జర్రా బాబు, ఆడు కోసే మన మీద పడుతుంది. మెల్లగోయి నవీన్, లోపలేస్తున్నావా? లోపల లోపలేకు, లోపలేకు, ఇటు సైడ్ పట్టుకొని ఇటు మా సైడ్ వేయి, ఎందుకంటే లోపల వరి రాలుతుంది, మళ్ళీ వరి చేను అయితే రెడీ అయిందిగా. సో చూడండి, బురద ఉంటుంది, మళ్ళీ చేను కూడా ఎంతో డ్యామేజ్ అవుతుంది. సో అట్లా కాకుండా ఉండాలంటే తీసేయాలన్నమాట. తక్కువ కష్టపడతామా వరి రావాలంటే మనం.
మనోడు చెట్టు అయితే ఊపేస్తుండు. సో ఇక్కడ చూడండి రేగ్గాయలు ఇక్కడైతే ఈ టైంలో కూడా కాసిస్తున్నాయి అనమాట. సో ఎంత సన్నగా ఉన్నాయి, చిన్నగా ఉన్నాయి చూడండి. ఏం రేగ్గాయలు మరి, ఏ టైం లేదు దీనికి, కాస్తూనే ఉంది.
వాటర్.
వాటర్ ఒకటి ఉంటే సరిపోతుందేమో. అబ్బా చూసి రా, మనోడు వేసేసిండు, బురదల పడ్డది. ఏం రా నవీన్ అట్టే వేసినావు మళ్ళా? తీసుకురా పో సీను. ఏక్ మినిట్, మనోడు పోయి తీసుకొస్తాడనమాట. అవి ఎన్ని రాలినాయో అటు ఇటు. నవీన్ ఒక నిమిషం ఆగు, తీసుకొస్తుంది ఇది. మళ్ళీ పైన పడేసి మనోడు గుడ్డు పెడతాడు ఇక. ఏ మెల్లగరా బాబు, భయం అవుతుంది నాకు. బా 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 చూడండి ఫ్రెండ్స్, మొత్తం బురద బురద అయింది. కాకపోతే అక్కడ చూడండి సైజ్, దీని అమ్మ ఎక్సలెంట్ ఉంది.
మామూలుగా లేదు, దాదాపు 10 కేజెస్ ఉన్నాయి.
బరువు ఉంటాయి. దాదా తొందర, అది పెద్దది కట్ చేస్తున్నాడు. అక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇంకోటి సేమ్ ఇంత పెద్దగా ఉంది, అక్కడ కట్ చేస్తున్న నవీన్ అయితే. సో చూడండి, మెల్ల మెల్లగా పట్టుకొని ఇటే ఇటే.
కట్ చేసి ఇక్కడ ఇక్కడ సైడ్.
పట్టుకొని నవీన్ కొద్దిగా అది ఎత్తగలవా నువ్వు చేత్తోటి? వస్తుంది వస్తుంది, కిందికి వస్తుంది. కట్ చేసినావా లేదా అయ్యా? నేను అప్పటి నుంచి వదులుతున్నా దీనిలో మళ్ళా. ఇటు సైడ్ తిప్పేయి.
ఎత్తి ఇక్కడ వేసి కట్ చేసి.
మస్తు బరువు ఉంటుంది సీన్ అది.
10, నేను చెప్తా, 10 కేజెస్ ఉంది.
చెట్టు ఎక్కడం ఒక ఎత్తు అయితే దాన్ని కట్ చేయడం ఇంకో ఎత్తు అనమాట.
చూడు ఒకసారి చూపి.
ఓ మెయిన్గా చూపించాలిగా, మనోడు ఎత్తలేకపోతుంది అనమాట, అంత బరువు ఉంది. సో చూడండి మొత్తం బురద బురద అయింది. సో కాయలు కూడా మంచి పెద్ద పెద్ద సైజ్ వచ్చినాయి చూడండి. ఒక్కొక్క దానిలో మూడు కళ్ళు ఉంటాయి అనమాట. సో మూడు మూడు ముంజలు ఉంటాయి.
ఓకే. కింద పడ్డది.
ఉన్నాయి యావరేజ్ ఒక 20, 25 ప్లస్ ఉన్నాయి. ఓ పెద్దదైతే కింద పడుతుంది. కమాన్ కమాన్ వేసేయి. రెండు మస్తు అవుతాయి ఇక మాకు. ఇది ఒకటి అదొకటి, రెండు రెండు అయితే కట్టేస్తున్నాం. జాగ్రత్త జాగ్రత్త నవీన్, కోసుకోపోతుంది.
వేసే వేసే కిందకి వేసి అట్లా.
ఓ ఓ, పడ్డది. సో చూసేర్రి ఇప్పుడు ఎట్లుందో. మళ్ళా బురదలేసిండు, కానీ ఇవి మస్తు పెద్ద సైజు ఉన్నాయి. వాటికంటే ఇవి జర గట్టిగా ఉన్నాయి అనమాట. నవీన్ మళ్ళీ తెంపుతున్నా అయింది, మా మీద పడుతుంది. దేవుడా ఎంత బరువు ఉంది ఇంద్ర బాబు ఇది.
అది ఎట్లా ముంజలు అయినాయి.
రెడీ అయినాయి ఫ్రెండ్స్. సో చూడుర్రి, ఇప్పుడు ఇవి కట్ చేసి అయితే తినాలి. మనోడు కత్తి కింద పడేసిండు అప్పుడే. ఏడేసినావు కత్తి? సో చూడుర్రి, చిన్న కత్తి, చిన్న కత్తి ఇంత పని చేసింది చూడుర్రి. జర ముదిరినట్టు కనిపిస్తుంది ఇది. సో కొద్దిసేపు ఇవి తినేసి వెళ్ళిపోదాం అనమాట. పొద్దున కళ్ళు తాగినాం, కళ్ళు మంచిగా ఉండే అనమాట.
ఇప్పుడేమో ఇప్పుడు తాటి ముంజలు
ఓన్లీ మనం <laughs> కళ్ళే తాగుతాం, వేరే అంటే బీర్లు అవి అసలు తాగనే తాగం. మనోడైతే బీజర్ తాగుతాడు అనమాట. మెల్ల మెల్లగా నవీన్, ఈ చెట్టు ఎక్కుడైతే నరకం అబ్బా. మనం జాగ్రత్తగా ఎక్కాలి, లేకుంటే ఇక పై నుంచి కిందికి వచ్చేదాకా మన కాళ్ళు చేతులు కాళ్ళు ఎన్ని దగ్గర కోసుకుపోతే తెలియదు ఇక. సో ఎగ్జాంపుల్ అయితే చూపించిన, దగ్గర నుంచి చూసేయండి. ఇవన్నమాట మెయిన్గా కోసుకుపోయేది. రంపాలు లేకున్నాయి, పడితే ఇక తోలు వెళ్ళిపోతుంది మొత్తం, ఇక రక్తం కారుకుంటూ వస్తుంది.
తోలు ఊడేస్తుంది.
అరే అరే చూసి చూసి చూసి, ఆడ సపోర్ట్ లేదు నీకు. పట్టుకో, కింద కింద పట్టుకో, వేరే దానికి పట్టుకో, వేరే దానికి పట్టుకో, ఆడ సపోర్ట్ లేదు కాళ్ళకి. నువ్వు పట్టుకోపోరా బాబు, వాడిని దింపు చక్కగా. దుంకుతావా? దుంకే. అమ్మయ్యా దుంకేసిండు మన మగధీర, దుంకేసిండు రంగంలోకి. సో ఇక స్టార్ట్ చేయి, ఇక కట్ చేసుడు, ఇక టైం ఇచ్చుడు లేదు, ఇక కోయడం తినడం.
చలో చలో చలో.
ఇక ఒకటి ఒకటి కట్ చేయి నవీన్, ఈడ ఒకటి కట్ చేసి తినేసి ఇంటికి తీసుకుపోదాం. సో చూడుర్రి, మన యువ నాయకుడు నవీన్ చెట్టు ఎక్కేసిండు, తెంపేసిండు.
యువ దొంగ.
ఒక్క 5 మినిట్స్ చూడండి. ఆ చెట్టు ఎక్కడం మనకైతే మస్తు టైం పడుతుంది, కానీ మనకి ఎక్స్పీరియన్స్ ఎక్కువ అన్నమాట. సో మనోడైతే బురద చేతికి అంటించుకొని వచ్చిండు. కడుక్కోపో దానిలో. వర్షం ఉండడం కూడా ఇట్లా ఆలోచిస్తుంది మనోడు. మనోడు పెద్ద కత్తి లేకుండా దీంతోనే స్టార్ట్ చేసేసిండు పని. పనిమంతుడు చూసినావా? అగ్గో కనిపిస్తుందా ఫ్రెండ్స్? తాటి ముంజ అయితే వచ్చేసింది చేతికి. జాగ్రత్త జాగ్రత్త, చేయి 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 జాగ్రత్త, వేరు జాగ్రత్త రా బాబు. ఏళ్ళు బొట్టనేళ్ళు దగ్గర పెడుతుంది అది, కానీ మిస్ అయితే ఘోరం అవుతుంది. మీలో ఎంతమందికి ముంజలంటే ఇష్టం? మీరు ఎంతమంది డైరెక్ట్గా చెట్టెక్కి కోసి తిన్నారు? కామెంట్ అయితే చేయుర్రి. మనకైతే ఇంపార్టెంట్ అనమాట ఇది, ఎందుకంటే ఇలాంటి న్యాచురల్ థింగ్స్ మనం అందరితో షేర్ చేసుకున్నాం. అరే అది కోయకరా బాబు, నువ్వు మొత్తం <laughs> కట్ చేసి పడేస్తున్నావు.
చూసుకోండి ఫ్రెండ్స్, తాటి ముంజలు.
నేనైతే కోసేసిన. ముదిరిందా అది నవీన్? ముదిరిందా? ఇటీరా భయ్, నేనైతే టేస్ట్ చేసి
తాటికాయలు తింటారు ఫ్రెండ్స్.
చూడండి, అది టేస్ట్ అయితే.
Super friends, excellent friends.
So అట్లుంటుంది అన్నమాట అనుభూతి.
ఇద్దరు నీళ్ళు తాగాలి ఫ్రెండ్స్.
అరే దరిద్రుడా, నువ్వు ఒక్కరు తింటున్నావు ఏంద్రా?
మేమిద్దరం ఉన్నాం కదా ఇక్కడ.
నేను నమ్ముకొని ఈడు నేనున్నాం, ఇద్దరం ఉన్నాం.
ఇగో ఫ్రెండ్స్, మా మామకి ఇస్తున్నా ఫ్రెండ్స్, తినండి ఫ్రెండ్స్.
మెల్ల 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 చేయి చేయి జాగ్రత్త రా బాబు, రపరప తిప్పుతున్నావు కానీ కోసుకుపోతాయి
తాటికాయ కాదు
తాటికాయ కాసాయి సెట్స్,
తాటి ముంజలకి.
తాటి ముంజలు అవి.
తాటి ముంజలు కాసాయి ఫ్రెండ్స్. మా చెట్టుకి బాగా తింటాం ఫ్రెండ్స్. మేము రోజుకు 10 సార్లు తింటాం ఫ్రెండ్స్.
ఎట్లుంది టేస్ట్? రోజుకు 10 సార్లు ఏం తినవా నువ్వు సస్తావు.
ఫ్రెండ్స్ మా మామ తింటాడు ఫ్రెండ్స్.
రోజు 10 సార్లు తింటాడు.
ఒక చిన్న ముక్క మనం కూడా తీసుకుందాం, టేస్ట్ చేద్దాం.
లైట్గా ముదిరింది కానీ టేస్ట్ అయితే
కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఎవరైనా వస్తే రావచ్చు ఫ్రెండ్స్. మాది ఇక్కడ మాడుగులు ఫ్రెండ్స్.
కొద్దిగా దూరం అన్న ఫ్రెండ్స్, చాలా దూరం అన్నమాట, మామూలు దూరం కాదు. కాకపోతే ఇట్లా ఫ్రీగా తిరిగిపోవచ్చు అన్నమాట. కొంతమంది నచ్చుతుంది, కొంతమంది నచ్చవు. కాకపోతే చాలా దూరం ఇది. ఎక్కడ చూసినా పచ్చగా జొన్నలు, వరి పొలాలు, దాంతోపాటు మొక్కజొన్న, అవి చాలా రకాలు ఉంటాయన్నమాట. సో ఫైనల్గా మనమైతే కోసేసినాం. ఒకసారి క్లీన్గా మన సీన్ అయితే చూపిస్తుడు. సో దీనిలో 3 కళ్ళు అయితే వెళ్ళినాయి. ఇది కొద్దిగా ముదిరింది అనమాట. ఇది పెద్దది, ఇది ముదిరింది.
ఇగో.
ఇవైతే నార్మల్గా ఉన్నాయి. ఇప్పుడు ఏం లేదు, ఇక ఈడ తిందాం అనుకున్నాం కానీ ఇంటికి తీసుకుపోతే అందరం తింటారు.
తీసుకొని ఇంటికి వెళ్దాం ఫ్రెండ్స్.
ఏ మొత్తం బురుతుంది, చక్క పట్టుకో.
అరే
మా మామయ్య తింటుండు ఫ్రెండ్స్, ఎంజాయ్ చేస్తుండు ఫ్రెండ్స్.
Holi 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 enjoy.
Holi enjoy ముంజగాలు తింటుండు friends.
Take it.
మీరు కూడా వస్తే రావచ్చు ఫ్రెండ్స్ ముంజకాయలు.
ముదిరిన ముంజకాయలు ఏంద్రా అలా ఉన్నాయి.
కొంచెం ముదిరింది కదా.
నేను చూడలే ఫ్రెండ్స్, పెద్దగా అయినాయి.
ఈ ముదిరినవి తింటే మనకు కొద్దిగా కడుపు నొప్పి వస్తుంది అనమాట. సో నార్మల్గా లేతగా ఉన్నవి మాకు తింటే ఎక్సలెంట్ ఉంటుంది.
అవును కొంచెం లేత, అవును లేత కూడా తిన్నాయి, కొంచెం ముదిరింది.
దానిలో కొద్దిగా నీళ్ళు ఉంటాయి, సేమ్ కొబ్బరి నీళ్ళు లేక అనమాట.
లేతగా ఉన్నాయి ఫ్రెండ్స్, తినొచ్చు ఫ్రెండ్స్.
వేసే ఇక
తిను ఫ్రెండ్స్.
తిను ఫ్రెండ్స్, ఇది మీకే ఫ్రెండ్స్. కాకపోతే మనోడు ముక్కలు ముక్కలు చేసిండు, ఏమనుకోకుర్రి, తినేయండి ప్లీజ్.
ఎవరైనా వస్తే రావచ్చు ఫ్రెండ్స్.
మీకోసం నేను తినేస్తున్నా. ఇగో మన శ్రీనుబాబు మళ్ళీ ఒకటి తీసిండు, తినే ఇక.
కొంచెం న్యాచురల్గా ఉంది కదా.
కొంచెం కాదు, మొత్తం Natural ఇది. మనం ఏం ఎరువులు ఏం జస్ట్ అట్లా మొలిచినాయి, ఇట్లా కాస్తూనే ఉన్నాయి ఇక.
అంటే మనం తింటున్నాం కదా, దానికి Natural అంటున్నాం.
ఇవి మొత్తం బురద బురద అయింది ఇక. ఇంటికి పట్టుకుపోయి కడుక్కొని ఇక ఒక్కొక్కటి తినాలి. మెల్లగా బాబు, భయపడతారు అందరు.
ఇంకో ఫ్రెండ్స్ ఇట్లా చూడండి friends.
నడు చారు.
White having friends, nice having friends, colourful having friends. They take and going house friends.
A ఆపరా బాబు.
They take and going house friends and eating friends.
మన బాహుబలి ఎత్తిండు, ఇంటికి పట్టుకుపోయి తింటాం మా ఫ్రెండ్స్. సో ఇది వీడియో మీకు నచ్చితే కామెంట్ చేయండి.
కామెంట్ చేయండి, షేర్ చేయండి friends. Okay friends, thank you.
Thanks for watching this video. Bye bye. ఎత్తు పోదామా.